మనకి పదవ తారీఖు గురు పౌర్ణమి రాబోతుందండి. ఈ గురు పౌర్ణమి గురువారంతో రావడం అనేది చాలా విశేషం అండి చెప్పవచ్చు. ఈ గురు పౌర్ణమి చాలా విశిష్టతను కలిగి ఉంటుందని చెప్పవచ్చు. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. పౌర్ణమి అంటేనే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు అని చెప్పేసి చెప్తాం. అందులోనూ మనకి గురు పౌర్ణమి రోజున ఆ లక్ష్మీదేవితో పాటుగా గురువారానికి అధిపతి గురు స్వరూపమైనటువంటి సాయిబాబా కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజు అని చెప్పవచ్చు. అందువలన ఈ రోజున మీరు ఇంటిలో ఆడవాళ్ళందరూ ఈ కూర వండినా తినినా పొరపాటునైనా సరే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదండి. అంతేకాకుండా ఏడు జన్మల దరిద్రం పట్టి పీడిస్తుంది. ఎందుకండి అంటే కొన్ని కొన్ని గ్రహాలకు కొన్ని కొన్ని అంకితం చేయబడి ఉంటాయండి. అంటే మాంసాహారం తినకూడదు అనేది ఏవైనా ఫెస్టివల్స్ కానీ స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు మ్యాక్సిమం నాన్ వెజ్ అనేది ప్రిఫర్ చేయము, తినము. బట్ కూరల్లో కూడా కూరగాయలు కూడా కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో వండకూడదు, తినకూడదండి. ఎందుకంటే మనము వాటిని అందరము ఇంట్లో ఆడవాళ్ళు యూస్ వండిందే కదా తినేది. సో ఆ రోజున మనము అవి వండకుండా ఉంటే, ప్రిపేర్ చేయకోకుండా ఉంటే అది ఎవరూ తినరు. మనం ఎన్నో రకాల నియమాలతోటి పూజలను, పరిహారాలను చేసుకుంటూ ఉంటాము ప్రత్యేకమైనటువంటి పండుగ రోజుల్లో. అలాంటివి చేసినప్పుడు మనకి వాటికి తగ్గ ప్రతిఫలం అనేది రాదు. అప్పుడు మనం అనుకుంటాం, చాలా రకాల బాధలు పడిపోతున్నాం, ఎన్నో రకాల పూజలు చేస్తున్నాం, ఎన్నో చేసినా కూడా మాకు ఈ బాధలు ఏంటనేది బాధపడుతుంటామండి. అవి ఏంటంటే మనం తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్లు, కొన్ని ఆ టైమింగ్స్లో చేయకోకుండా ఆ నియమాలు పాటించకపోవటం వలన, చిన్న చిన్న పొరపాట్ల వలన మనం చేసేటువంటి వాటికి ఫలితం అనేది లేకుండా పోతుంది. సో మనం వీటినైతే వండకూడదు, బయట కూడా తినకూడదు. ఈ ఒక్క నియమం కనుక మనం పాటించినట్లయితే మనం చేసేటువంటి ఏ పూజ అయినా, వ్రతం అయినా, ఏదైనా సరే రావడ ఫలితం అనేది రావడానికి ఉంటుందండి. ఆ కొన్ని నియమాలతో చేయాల్సింది. ఆ రోజు ఏం చేయాలి, వండకూడదు ఏంటి, తినాల్సింది ఏంటి, ఇలాంటివి కూడా ఉంటాయి. తిన అవి తినడం వలన కూడా మనకి కొన్ని మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చండి గురు పౌర్ణమి రోజున. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. మనకి గురువారం రోజున పదవ తారీఖు గురు పౌర్ణమి అనేది రాబోతుంది. మనకి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజున. ఆ రోజు లక్ష్మీదేవి భూలోకాన్ని సంతరించుకుని ఉంటుంది, సంచరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వ్యాస మహర్షులైనటువంటి గురువులు కూడా ఈరోజు పూజిస్తూ ఉంటారు. ఎందుకండి అంటే మనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువు, మనకి చిన్న వయసు నుంచి మనం తెలుసుకున్నటువంటి తల్లి, తండ్రి, గురువు, దైవం.
మనకి ఈ నలుగురిని కూడా మనం ఎప్పుడు మనం ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళని మనం మరచిపోకూడదు. తల్లిదండ్రుల తర్వాత గొప్ప స్థానం ఏంటంటే మనం గురువుకి ఇస్తాం, గురువును పూజించాలి, ఆ తర్వాత దైవం అని చెప్పేసి చెప్తారు. అంతటి విశిష్ట స్థానంలో గురువు అనేవాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి గురువులను మనం పూజించుకోవాలి, నమస్కరించుకోవాలి. మీకు దగ్గరలో ఎవరైనా సరే గురువులు ఉంటే వారికి నమస్కారం చేసుకోండి, లేకపోతే మీ తల్లిదండ్రులకైనా సరే నమస్కారం చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి చక్కగా దేవునికి తర్వాత నమస్కారం చేసుకోండి. ముందు తల్లిదండ్రులు, తర్వాత గురువు, తర్వాత దేవుడు. ఇలా పెద్దవాళ్ళ ఆశీస్సులు మీ పైన ఉండడం వలన ఏంటంటే భవిష్యత్తు బాగుంటుంది. శాపాలు, దోషాలు ఇలాంటివి ఏవైనా సరే ఉన్నా కూడా అవి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గురువారం రోజున మనం సాయిబాబాను అయితే పూజ చేసుకుంటాం. చాలా మంది కూడా సాయిబాబా భక్తులు ఉంటారు. గురువారం రోజు మీకు దగ్గరలో ఉన్న సాయిబాబా దేవాలయానికి వెళ్ళడం, స్వామికి పూజ చేసుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడము, ఉపవాసం చేసేటువంటి వాళ్ళు కూడా ఆ రోజు చాలామంది ఉంటారండి. అలా మీకు దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా దేవాలయానికి వెళ్ళి కూడా నమస్కారం చేసుకోవచ్చు. ఇట్లా చేయడం వలన చాలా పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. చక్కగా గురువారం రోజున ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందే లేచి చక్కగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని కుంకుమ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. ఈరోజు కుబేర ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. అదేవిధంగా మనం ఈరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడము, గుమ్మానికి మామిడి తోరణాలు కానీ లేకపోతే వేప కొమ్మలను ఉంటాయి, అవి రావి ఆకుల తోరణాలైనా సరే మీ గుమ్మానికి పెట్టుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. ఇలా స్నానాది కార్యక్రమాలు చేసుకొని మీకు దగ్గరలో ఉన్న సాయిబాబా దేవాలయం ఉంటే చక్కగా స్వామివారికి కొబ్బరికాయ కొట్టడము, పాలతో చేసినటువంటి ప్రసాదాలు ఎవరికైనా సరే స్వామికి, ఆ సాయిబాబాకు పాలతో చేసిన పాలకోవాలంటే చాలా ఇష్టం అండి. సో వాటి నైవేద్యంగా సమర్పించడము, భక్తులకు పంచడము ఇలాంటివి చేసుకోవచ్చండి. గురుబలం పెరగడానికి శనగలను పంచితే ఇవన్నీ కూడా మనం భోజనం చేయకుండా చేయాలి. అంటే తలస్నానం చేసేసుకుని ఇంటి దగ్గర పూజ చేసుకుని గుడికి వెళ్ళి అలా చేసుకున్న భోజనం చేయకోకుండా మ్యాక్సిమం చేస్తే బట్ లేదు మాకు కుదరదంటే టిఫిన్ చేసినా పర్వాలేదు. మీకు శక్తి ఉంటే, ఆరోగ్యం బాగుంటే మ్యాక్సిమం ఉపవాసం చేసినా కూడా మీకు మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. ఎందుకండి అంటే హిందువులు ప్రత్యేకంగా పూజ చేసుకునేటువంటి ఈ పండుగలలో గురు పౌర్ణమి కూడా చాలా విశేషమైందని చెప్పవచ్చండి. అందువల్ల అల్పాహారం తీసుకుని ఏదైనా సరే ఉండలేనటువంటి వాళ్ళు మీ కార్యక్రమాలన్నిటినీ కూడా పూర్తి చేసుకుని ఇంటిలో వంటకు కావాల్సినటువంటి పనులు, పూజకు కావాల్సినవన్నీ పనులు కూడా అన్నీ చేసుకోవచ్చండి.
మనం ప్రతీదీ కూడా మన మనసు లగ్నం చేసి దేవుని మీద చేయాలండి. ఏదో హర్రిబర్రిగా ఆకలిగా ఉంది పూజ చేసేసేయాలి అన్నట్టుగా కాకుండా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేయాలండి. మన గురువుకు సంబంధించి పసుపు రంగు అనేది బ చాలా బాగుంటుంది. మనకు గురు బలం తక్ ఎక్కువగా గురు బలం ఎక్కువగా ఉన్న వాళ్ళకి సమస్యలు తక్కువగా ఉంటాయి. గురు బలం ఎక్కువ ప్రభావం లేనటువంటి వాళ్ళకి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సో మీరు ఈ రోజున గురువారం రోజు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఇంటి ఇల్లాలు కూడా ఈరోజు పసుపు రాసుకుంటే మంచిది. పసుపు రంగు దుస్తులు ధరించడము, కాళ్ళకు పసుపు రాయడము, పాలల్లో కాస్త పసుపు వేసుకుని స్నానం చేయడం, ఇట్లాంటి పనులు చేయండి. నైవేద్యంగా కూడా మనం ప్రసాదంగా పసుపు రంగు ప్రసాదం ఉండేటువంటిది పెడితే, అంటే పులిహోర అయినా సరే పెట్టుకుంటే మంచిది. ఇట్లాంటివి చేయడం వలన ఏంటంటే మనకు గురువారం రోజున చాలా మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. గురు బలం అనేది జాతకంలో మనకి పుష్కలంగా ఉంటుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈరోజు మీరు చక్కగా గుడికి వెళ్ళినప్పుడు, సాయిబాబా గుడికి వెళ్ళినప్పుడు ధునిలో కొబ్బరికాయ వేసిన మనకు ఉన్నటువంటి పాపాలు, కర్మలు ఇవన్నీ కూడా తొలగిపోయి అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధించేటువంటి అవకాశం ఉంటుందండి. ఈ కొబ్బరికాయతో పాటు మనం కర్పూరము, అదేవిధంగా నవధాన్యాలు కూడా ఉంటాయి. వాటిని కూడా వేయడం వలన ఏంటంటే మనకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయని చెప్పవచ్చు. చిన్న చిన్న నియమాలు మనకు జీవితపరంగా ఎదగడానికి మంచి అవకాశం చూపిస్తాయి. అంతేకాకుండా కంపల్సరీగా కొబ్బరికాయ కొట్టండి. అక్కడ ఎవరికైనా సరే భక్తులకు అరటిపళ్ళు పంచడం కూడా చేసుకోవచ్చు. అరటిపళ్ళు పసుపు రంగులో ఉంటాయి కదా, ఈ పసుపు రంగులో ఉండేటువంటి వాటిని ఏవైనా సరే చేయడం వలన ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుందండి. అంతేకాకుండా ఈ గురు పౌర్ణమి రోజున ఆ వ్యాస పౌర్ణమి అని అంటుంటాం కదా, ఈ గురు ఈ పౌర్ణమి రోజున మనము ఈ వ్యాస మహర్షుల వారు జన్మించారు, ఈరోజు ఆయన జన్మదినం అని చెప్తారు. ఎవరైతే దేవుళ్ళను పూజిస్తారో అలాంటి వాళ్ళకి కోరికలన్నీ కూడా బాగా నెరవేరుతాయి. దేవుళ్ళు దేవతలతో పాటు వ్యాస మహర్షిని కూడా మనం పూజించినట్లయితే మనసులో తలుచుకున్నా సరే మనకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతే ఈరోజు చక్కగా ఎవరైతే పూజ చేసుకుంటారో నియమ నిష్ఠలతోటి చక్కగా తెలుపు రంగు పుష్పాలు కానీ పసుపు రంగు పుష్పాలతో కాలని ఈ పాలను, ప్రసాదాన్ని, పులిహార ఇలాంటివి నైవేద్యంగా సమర్పించి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి ఎవరైతే చేసుకుంటారో ఈ రోజున అలాంటి వాళ్ళకి వారు కోరిన కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయని చెప్పేసి ఆ వ్యాస చెప్పడం జరుగుతుందండి. అంతటి పవర్ఫుల్ ఈరోజు మనం చేసేటువంటి ప్రతి పూజ మీరు చేశారు అంటే ఈరోజు మీరు కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. అంత పవర్ఫుల్గా ఈరోజు చేసేటువంటి దానికి ప్రతి ఫలం అనేది కొన్ని క్షణాలలోనే లభిస్తుంది.
అలానే మీకు కుదిరితే వ్యాస మహర్షిని పూజించండి. వ్యాస మహర్షిని పూజించడం మీకు కుదరకపోతే దత్తాత్రేయ స్వామిని కానీ సాయిబాబా స్వామిని కానీ ఇలా పూజించుకోవడం వలన మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఏవైతే మీరు కోరుకుంటారో అవన్నీ కూడా నెరవేరుతాయి. మీ జాతకంలో గురు బలం తక్కువగా ఉంటే ఆ తక్కువగా ఉన్నటువంటి గురు బలం పెరిగి మీరు చాలా సంతోషంగా ఉండడానికి, ఆర్థిక పరంగా మంచిగా ఎదగడానికి, అప్పుల సమస్యలు తీరిపోవడానికి ఈ రోజున మీరు చేసేటువంటి దీపారాధన అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలను ఆచరించండి. మరి ఈ రోజున వండకూడని కూర ఏంటండి అంటే ఎగ్ అనేది ఈరోజు వండకండి. చాలామంది కూడా ఎగ్ని శాకాహారంగా భావిస్తుంటారు కాబట్టి అనుకుంటారు. బట్ ఎగ్ను మాత్రం కూడా అసలు యూజ్ చేయకండి. డైలీ ఎగ్ తినాలనేసి చిన్నపిల్లలకు పెడుతుంటారు కదా. సో ఈ రోజున మాత్రం ఒక్కరోజు అవాయిడ్ చేయండి, పొరపాటున కూడా తినకండి. And non veg chicken chicken కానీ ఫిష్ కానీ ఇట్లా నాన్ వెజ్ కూడా దగ్గరికి అస్సలు రానివ్వద్దు. ఎగ్ ఇవి ఇంక ఏవి కూడా ఏ ఐటము కూడా నాన్ వెజ్ అనేది దగ్గరికి, అండ్ ఈవెన్ మష్రూమ్స్ కూడా మనం ఈరోజు ప్రిపేర్ చేసుకోకూడదండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించాలి మనం. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహాలకు సంబంధించి ఆ పదార్థాలకు ఉంటుంది, వాటికి రిలేషన్ అనేది ఉంటుంది. సో ఇలాంటివి తెలిసి తెలియక తిన్నా కూడా మన కష్ట దరిద్రాలు చేతిలో ఇంత కూడా లేకుండా. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఈరోజు మ్యాక్సిమం లేకుండా ఉంటే ఆహారంలో చూసుకోండి. ఈరోజు ముఖ్యంగా వండకూడని వండని కూర ఏంటంటే క్యాబేజీ అండి. ఈరోజు క్యాబేజీ కూరను అస్సలు పొరపాటున కూడా ఇంట్లో వండడం కానీ తినడం కానీ చెయ్యకండి. అలా చేస్తే మాత్రం మనం కష్టాల పాలవుతాము. క్యాబేజీని వండి తినడం వలన ఏంటంటే అనేక అనవసరమైన కష్టాలన్నీ వచ్చి పడతాయండి. ఏ రూపంలో వచ్చి పడతాయో తెలీదు సమస్యలు అనేవి. దైవానుగ్రహం త ఎక్కువగా ఉన్నప్పుడు, మన కర్మ బాగోనప్పుడు ఏ రూపంలో అయినా జరగవచ్చు. కాబట్టి క్యాబేజీని ఫ్రై రూపంలో కానీ పచ్చళ్ళ రూపంలో ఇక ఏ రూపంలో కూడా మ్యాక్సిమం బయటికి స్నాక్స్ తింటూ ఉంటారు కదా పిల్లలు కానీ మనం కానీ, అలాంటి వాటిలో కూడా ఖచ్చితంగా క్యాబేజీస్ని యూజ్ చేస్తూ ఉంటారండి. అలాంటి వాటిని ఈ ఒక్కరోజు తినకోకుండా చూడండి. అండ్ అలానే ఈ రోజున వంకాయ వంకాయని కూడా దగ్గరికి రానివ్వకండి. ఎందుకంటే కొన్ని గ్రహాలకు వంకాయలు అనేవి అంకితం చేయబడతాయండి. సో ఈ గురు పౌర్ణమి రోజున ఈ వంకాయలను కూడా మీరు ఇంట్లో వండకుండా తినకుండా, గుత్తి వంకాయ కానీ పచ్చడి రూపంలో కానీ ఏదైనా సరే వండకండి. ఇక ఇంకపోతే గుమ్మడికాయ గుమ్మడికాయను చాలామంది కూడా ఈ మధ్య యూజ్ చేస్తూ ఉంటున్నారండి. సో ఈ గుమ్మడికాయను కూడా మ్యాక్సిమం ఈరోజు మాత్రం తినకండి. అది బూడిద గుమ్మడికాయ అయినా మంచి గుమ్మడికాయ అయినా ఏదైనా సరే స్వీట్స్ అవి ఎలా ప్రిపేర్ చేసుకోవడం కూడా చేస్తున్నారు కాబట్టి ఈరోజు వీటిని కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే వీటిని ఇప్పుడు సాంబార్ రూపంలో కూడా యూజ్ చేస్తుంటారు, వేస్తారండి. కానీ వాటిలో కూడా అసలు అస్సలు దగ్గరికి రానివ్వకండి. అండ్ ముల్లంగి ముల్లంగిని కూడా మనం యూజ్ చేస్తూ ఉంటామండి. సాంబార్లో కూడా యూజ్ చేస్తుంటారు కదా, సో అలాంటి వాటిని యూజ్ చేయకూడదండి. సాంబార్స్లో కూడా మనం చాలా రకాల కూరగాయలను వేసుకుంటూ ఉంటాం కాబట్టి అట్లా కూడా వేసుకోకండి. దుంపలు మనకి చిప్స్ రూపంలో కానీ పిల్లలు తింటుంటారు, పొటాటో చిప్స్ అవి ఇవి. మనకి బంగాళదుంప కానీ మసాలా రూపంలో కానీ చిప్స్ రూపంలో కానీ ఫ్రైల రూపంలో కానీ ఈ బజ్జీల రూపంలో కానీ ఎలా అయినా సరే పొరపాటున దుంపలను మాత్రం అస్సలు వండకండి. ఈ రోజున ఈ కూరలు అయితే ఖచ్చితంగా వండకూడదు. Cabbage, non veg, egg, even egg కూడా. అండ్ అలానే వంకాయలు, గుమ్మడికాయ, ఇక మనకి బంగాళదుంప, ముల్లంగి, ఇట్లా ఈ ఆహార పదార్థాలన్నిటిని కూడా మీరు ఈ రోజున గురు పౌర్ణమి రోజున గురువారం రోజున వండకుండా ఉంటే చాలా మంచిదని చెప్పేసి చెప్పవచ్చండి. అండ్ మీరు చేసేటువంటి పూజ దైవానికి మన చేరుతుంది. మీ జాతకంలో గురుబలం అనేది పెరుగుతుంది. అలా కాకుండా మీరు పొరపాటున వండినా తినినా కూడా మన జాతకంలో గురుబలం అనేది తగ్గిపోయి గురువు యొక్క ఆగ్రహానికి మనం గురి అవ్వాల్సి ఉంటుంది. మనకి గ్రహాల అనుకూలత సరిగ్గా ఉండదు. చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండే పరిస్థితితో పాటు జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రోజున సాయంత్రం పూట చంద్రుడు వచ్చేటువంటి సమయంలో ఒక గ్లాసుడు పాలు తీసుకుని అందులో బెల్లం వేసి ఒక రెండు యాలకులను కూడా పొడిలాగా చేసుకుని పాలలో కలిపి ఈ పాలను చంద్రుని ముందు చూపించి కొంతసేపు చంద్రుని కిరణాలు పడేలా ఉంచి తర్వాత మనం వాటిని స్వీకరిస్తే మన కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా తప్పనిసరిగా ఇంటిలో కొబ్బరికాయను కొట్టుకోండి. ఇట్లా చేయడం వలన ఏంటంటే మన సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది, బాగా కలిసి వస్తుంది. అరటి పళ్ళను కూడా ఈరోజు దేవుని దగ్గర నైవేద్యంగా ప్రసాదంగా పెడితే చాలా మంచిదండి. ఈరోజు పసుపు రంగులో ఉండేటువంటి వాటి ఆహార పదార్థాలను పెట్టడం వలన కూడా మనకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. ఇంకా ఈరోజు మనము గురువారం రోజు గురు పౌర్ణమి కాబట్టి పులిహార అనేది చింతపండు పులిహారేనండి. పులిహార అంటే ఖచ్చితంగా దాన్ని మాత్రమే పెట్టాలి. పసుపు రంగులో ఉంటుంది. నిమ్మకాయ పులిహారని ప్రసాదంగా అయితే యూజ్ చేయరండి అసలు. చింతపండు పులిహార మాత్రమే స్వామికి నైవేద్యంగా పెడతారు. చిత్రాన్నం అంటే పులిహారేనండి. ఈ అది చింతపండుతో చేసినటువంటి పలహారమే, దాన్ని మాత్రమే పెట్టాలి. అండ్ పాలతో చేసినటువంటి పదార్థం, ఇంకా పాలతో చేసినటువంటి ఏదైనా సరే తెలుపు పసుపు రంగులో ఉండేటువంటి నైవేద్యాలను సమర్పించాల్సి ఉంటుంది. సో పులిహార, పాయసము అండ్ మీ గుగ్ శనగలు, వీటిని శనగలు నానబెడతాం కదా వాటిని, లేదా పాలతో చేసిన పాలకొల పాలకోవా అని ఇంకా ప్రసాదంగా పెట్టడం కానీ ఇలాంటివి వండుకోవడము తినడం వలన కూడా చాలా మంచి జరుగుతుందండి. ఈ గురువారం రోజున గురు పౌర్ణమి రోజున ఇట్లా శనగలతో చేసినటువంటి కూరలు తినడం వలన కూడా మీరు అవి నా నైటే మొన్న అన్నం పెట్టుకొనేసి ఉపవా మీరు ఒక పూట ఉపవాసం ఉండి ఒక పూటైనా భోజనం చేసుకోవచ్చండి.
అలా మీరు శనగలను దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు, దేవునికి మాలగా మనం యూజ్ చేస్తుంటాము. అండ్ మనకి గురు బలం పెరగడానికి కోసం దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ స్వామికి ప్ర నైవేద్యంగా పెట్టడము, ప్రసాదంగా పంచడము లాంటివి కూడా చేస్తూ ఉంటామండి. ఇక తర్వాత అలా మనం చేసినటువంటి మనస్ఫూర్తిగా భక్తితో చేయండి. మీరు ఏ ఉపవాసాలు ఉన్నా లేకపోయినా సరే మనస్ఫూర్తిగా దైవాన్ని పూజించండి. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గురుబలము పెరుగుతుంది, మీకు అదృష్టానికి ఐశ్వర్యానికి ఎలాంటి లోటు ఉండదండి. చక్కగా మన మనసును దేవుని మీద లగ్నం చేసుకుని పూజ చేసుకోవాలి. అండ్ అలానే ఇదండి, చూశారు కదా, తెలుసుకున్నారు కదా ఏంటనేది. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.